Diabetes reversal, diabetes remission, homeostasis model of insulin resistance HOMA channel. ప్రత్యేకంగా భారతదేశంలో ఈ స్లైడ్ పెట్టింది ఎందుకోసం అంటే, లావు ఉన్న వాళ్ళకి ఒక్కరికే షుగర్ కాకుండా సన్నగా ఉన్న వాళ్ళకు కూడా షుగర్ వస్తూ ఉంది. రెండోది, లావు ఉంటే కూడా మరీ ఎక్కువ లావు లేకుండా కేవలం వేస్ట్ సర్కంఫరెన్స్ 85 సెంటీమీటర్స్ నుంచి 95 సెంటీమీటర్స్ తర్వాత ఉన్నవాళ్ళు, 100 సెంటీమీటర్స్ లోగా అంటే 40 ఇంచెస్ లోపల ఉన్న వాళ్ళు షుగర్ తొందరగా వస్తూ ఉంది వీళ్ళకి. ఒక ముఖ్య కారణం మన బీటా సెల్స్ అనేటివి 1,00,000 బీటా సెల్స్తో పుడతాం మనం. 20 నుంచి 50 సంవత్సరాల్లోగా మనం ఈ మన పని ఒత్తిడి వల్ల, తర్వాత ఫ్యామిలీ ఒత్తిడి వల్ల, ఆర్థిక ఇబ్బందులతో, ఇవి కాకుండా మన నిద్రపోయే అలవాట్లు మారే, తిండి తినే అలవాటు మారింది కాబట్టి ఎన్ని ఫ్యాక్టర్స్ వల్ల బీటా సెల్స్ తొందరగా డ్యామేజ్ అయ్యి 32 ఏళ్ళ నుంచి 40 సంవత్సరాల్లోగా షుగర్ వస్తూ ఉంది. ఈ బీటా సెల్స్ తగ్గే లేదా అని తెలియడానికి మనం ఇన్సులిన్ టెస్ట్ చేస్తాం. అయితే అందరు డాక్టర్లు అడుగుతున్నారు, నువ్వు ఒక్కడవే ఎందుకు చేస్తున్నావు homeostasis model of insulin resistance, ఎందుకు అందరు డాక్టర్లు చేయట్లేదు అని. అయితే లావు ఉన్న వాళ్ళందరికీ మనం పొట్ట వెడల్పు 85 సెంటీమీటర్ దాటంగానే 20 సంవత్సరాల నుంచి మనం చెక్ చేసుకుంటూ వస్తే మన బాడీలో ఇన్సులిన్ తయారయ్యే తగ్గిపోతూ వస్తే అప్పుడు మనం సిపెప్టైడ్ చేస్తే 0.25 నానోమాల్ కన్నా తక్కువ ఉంటే ఇండికేట్స్ మన బీటా సెల్స్ అన్నీ మోర్ దెన్ 80% డ్యామేజ్ అయిపోయినాయి అర్థం. ఈ HbA1c, random blood sugar మీద ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ ఈ మూడు టెస్టులే చేస్తున్నాం మనం. ఇవి ఎందుకు మిస్ అవుతామంటే 90% బీటా సెల్స్ డ్యామేజ్ అయ్యేదాకా ఇవి నార్మల్ ఉంటాయి. డ్యామేజ్ అయిన తర్వాత ఒకటేసారి షుగర్ లెవెల్స్ చాలా మారుతుంటాయి. బీటా సెల్స్ డ్యామేజ్ అవుతున్న కొద్దీ ఒకటేసారి HbA1c 11, 12 పెరగడం, తర్వాత ఒకసారి చెక్ చేస్తే 7 పడిపోవడం, మళ్ళీ ఒకసారి చెక్ చేస్తే 8 రావడం, ఒకసారి చెక్ చేస్తే 11 రావడం, ఇంత తికమకగా తయారైంది. ఏ డాక్టర్ కూడా కరెక్ట్గా గైడ్ చేయలేకపోతున్నారు. ఎందుకంటే మన బాడీలో మన ఇన్సులిన్ మనం చెక్ చేయట్లేదు. ఇది చేయకుండా షుగర్ 500 ఉంది, 300 దాటిందని ఇన్సులిన్ డైరెక్ట్గా ఇంజెక్షన్ ఇవ్వడం మొదలెట్టారు. దానికన్నా ముందే మన బాడీలో మన ఇన్సులిన్ చెక్ చేసుకొని మన సిపెప్టైడ్ కానీ 0.25 నానోమాల్ కన్నా తక్కువ ఉంటే దీన్ని ఇన్సులిన్ డెఫిసిట్ డయాబెటీస్ అంటారు. కాబట్టి రెండు రకాలు ఉన్నాయి. ఒకరికి మన బాడీలో రెసిస్టెన్స్ ఉందా, లేకపోతే మన బాడీలో ఇన్సులిన్ ప్రొడక్షన్ తక్కువ ఉందా. ఇన్సులిన్ ప్రొడక్షన్ తక్కువ ఉంటే ఇది కనుక్కోవచ్చు. మీకు ఎటువంటి డౌట్లు ఉన్నా అడగచ్చు. Homeostasis model of insulin resistance, doctor M Surender Nehru, 9963721.